Brahmasri Chaganti Koteswara Rao గారు చిలుమూరు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని పశ్చిమ ముఖంలో ఉన్న దేవాలయం గురించి చెప్పిన మాటలు ఒక్కసారి వినండి.
శివాలయాలన్నింటిలోకి శివాగమంలో అత్యంత శ్రేష్టమైన శివాలయం, ఉత్తర క్షణంలో మీరు దర్శనం చేస్తే కోరికలను ఈడేర్చగలిగినటువంటి శివాలయం, దాన్ని మించి ఇంకొక శివాలయం ఉందని చెప్పడం సాధ్యం కాని శివాలయం పశ్చిమాభిముఖమైన శివాలయం. అంటే మీరు లోపలికి ప్రవేశించినప్పుడు ఆలయంలో శివలింగం పశ్చిమ ముఖాన్ని చూస్తే దాన్ని సద్యోజాత శివాలయము అంటారు. అది సద్యోజాత ముఖంతో చూస్తోంది. అది శివాగమంలో అన్ని శివాలయాల్లోకి శక్తివంతమైన శివాలయం అదే. మాయాస్వరూపుడై లోకమునకు జ్ఞానము లేకుండా చెయ్యగలిగినటువంటి ముఖమునకు తత్పురుష ముఖమని పేరు. అది మాయ కమ్మిస్తూ ఉంటుంది అందరి మీద.
నమో శ్రీగ్రీవాయ సహస్రాక్షాయ తస్కరాణాం నమో నమో
Thank
నీలగ్రీవాయ
ఓం నమః శివాయ, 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 ఓం నమః.